और राम राम जी नमस्कार राम राम जी नमस्कार चैनल की बात करते हैं बात करते हैं और हमारे आसपास భారతీయ జనతా పార్టీ అందరికీ ఉండాలి విధంగా కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కూటమి అభ్యర్థులకు అందరికీ ఉండాలి అని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను అండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మార్పును ఆకాంక్షిస్తున్నారు ఆ మార్పు మే పదమూడవ తేదీ తారీఖులో జరిగేటువంటి ఎన్నికల్లో ఆ మార్పు వస్తుంది అని చెప్పి మేమందరం కూడా గట్టిగా విశ్వసిస్తున్నాం ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని గమన ఈ కూటమి ఏదైతే నిలబడిందో ఎన్డీఏ కూటమి ఇటు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించినా అటు దేశాభివృద్ధిని ఆకాంక్షించినా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ కూడా ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను విధంగా ఎండోమెంట్స్ కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారు వారందరినీ కూడా ఎలక్షన్ విధిలోకి వాడుకోవాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది అయితే మనందరికీ తెలిసి ఉత్తరాయణం వచ్చింది ఉత్తరాయణ సందర్భంలో పండుగలు ఎక్కువగా ఉంటాయి మరి వీరందరినీ తీసుకెళ్ళి ఎలక్షన్ డ్యూటీలో పెట్టినట్లయితే కనుక భక్తులు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఎలక్షన్ కమిషన్ని కూడా కమిషన్ కూడా దీన్ని దృష్టిలో తీసుకుని ఎవరైతే ఎండోమెంట్ సిబ్బంది ఉన్నారో వారిని ఎలక్షన్ విధులకి మాడకుండా గుళ్ళో భక్తులు ఎవరైతే వస్తారో వారికి వారికి అన్ని సదుపాయాలు సమకూర్చడానికి వారి సేవలు గుళ్ళల్లో వినియోగించుకోవాలని చెప్పి తెలుసు